నమస్తే, ఏపీ అమరావతికి స్వాగతం. ఈరోజు విజయవాడ పీడబ్ల్యూడి గ్రౌండ్ అంటే స్వరాజ్య మైదానంలో సామాజిక న్యాయ మహాశిల్పం ఏర్పాటు చేశారు. ఇక్కడ 125 అడుగుల ఎత్తైన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి కాంస్య విగ్రహాన్ని మనం చూడొచ్చు. చుట్టూ పచ్చని ప్రకృతి నడుమ ఈ విధంగా ఏర్పాటు చేశారు. సామాజిక న్యాయ మహాశిల్పంగా మనకు కనిపిస్తుంది. ఈ విగ్రహం ఎత్తు 125 అడుగులు ఉంటుంది. ఇది బరువు 120 మెట్రిక్ టన్నులు ఉంటుందన్నమాట. అయితే గత ప్రభుత్వం అంటే జగన్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 2024లో జనవరి 19వ తేదీన ఆనాటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ ఈ సామాజిక న్యాయ మహాశిల్పాన్ని ఆవిష్కరణ చేశారు. దీని మొత్తం ఖర్చు 404 కోట్ల రూపాయలు. 18 ఎకరాల విస్తీర్ణంలో ఇక్కడ ఈ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి స్మృతివనాన్ని ఈ విధంగా ఏర్పాటు చేశారు. ఇందులో నిర్మించిన సామాజిక న్యాయ మహాశిల్పం కాంస్య విగ్రహం ఎత్తు చాలా దేశంలోనే ఎత్తైన విగ్రహంగా చెప్తున్నారు. ఏదైనా సరే ఒక రికార్డు సృష్టించారు విజయవాడ నగరానికి. దీనికి మహావిగ్రహం క్రింద పీఠం 81 అడుగులు ఎత్తుంటుందన్నమాట. లోపల ground floor, first floor, second floor అలా ఏర్పాటు చేశారు. ఒక సినిమా హాల్ కూడా ఉంది. అంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి సంబంధించిన సినిమాలు దాంట్లో ఏర్పాటు చేస్తారనమాట. అదేవిధంగా డాక్టర్ అంబేద్కర్ గారి జీవిత చరిత్ర విశేషాలు, ఫోటో గ్యాలరీ, ఎగ్జిబిషన్ ఇవన్నీ కూడా లోపల మనం చూడొచ్చు. శిల్పకళా నైపుణ్యం, అంబేద్కర్ గారు రచించిన పుస్తకాలు ఇవన్నీ సంబంధించిన లైబ్రరీ కూడా లోపల ఏర్పాటు చేశారు. కాలచక్ర మహామండప పీఠం బౌద్ధ శిల్పకళలో దీనిని రూపొందన చేశారని చెప్తున్నారు. స్మృతివనంగా ప్రహరీ గోడ చుట్టూ దాదాపుగా 2200 మెట్రిక్ టన్నుల రాజస్థాన్ రాయి, పాలరాయిని వినియోగించారన్నమాట. లోపల చిన్నపిల్లలకి ఆట స్థలం ప్రత్యేకంగా ఉంది. ఉద్యానవనం, పార్కు ఉంది. వాటర్ ఫౌంటైన్లు కూడా చూడొచ్చు. ఫుడ్ కోర్టు కూడా లోపల ఏర్పాటు చేశారు. విజయవాడ బందర్ రోడ్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి స్మృతివనాన్ని మనం చూస్తున్నాం. బయట చిత్రం అన్నమాట ఇది. ఇటు నుంచి డైరెక్ట్గా బెంజ్ సర్కిల్ వైపుగా వెళ్ళిపోవచ్చు. బస్ స్టాండ్ నుంచి కలెక్టర్ గారి కార్యాలయం మీదుగా డైరెక్ట్గా మనం బెంజ్ సర్కిల్ వెళ్ళిపోవచ్చు. విజయవాడ ఎంజీ రోడ్, మహాత్మా గాంధీ రోడ్లో పీడబ్ల్యూడి గ్రౌండ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి స్మృతివనాన్ని మనం చూస్తున్నాం. పచ్చని చెట్ల మధ్య ఈ విధంగా ఏర్పాటు చేయటం ఎంతో సంతోషంగా, ఉత్సాహంగా కనిపిస్తుంది చూడండి.
బందర్ రోడ్డు గతం కంటే మిన్నగా ఈ విధంగా పచ్చదనం పరిశుభ్రత పేరుతో, స్వచ్ఛ భారత్ పేరుతో స్వచ్ఛ విజయవాడగా ఈ విధంగా ఏర్పాటు చేశారు. ఇలా పచ్చని ప్రకృతి నడుమ ట్రాఫిక్ చూడండి, నిత్యం రద్దీగా కనిపించే బందర్ రోడ్డు అనమాట. రోడ్డు డివైడర్లో కూడా ఈ విధంగా పచ్చని చెట్లు ఏర్పాటు చేశారు. మనం చూస్తున్న స్మృతివనం డాక్టర్ అంబేద్కర్ గారి స్మృతివనం అనమాట. ఏదైనా సరే కాలుష్య నివారణకి చెట్లు ఎంతో ఉపయోగకరమనే ఉద్దేశంతో ఈ విధంగా మంచి అందాలు ఉండే విధంగా ఈ విధంగా వృక్షజాతిని, చెట్లని, పూల చెట్లని ఈ విధంగా ఏర్పాటు చేశారు స్మృతివనం సమీపంలో. లోపల కూడా చాలా వృక్షాలని, చెట్లని ఏర్పాటు చేశారు. మనం బయట ప్రాంతం మాత్రమే చూస్తున్నాం. డాక్టర్ BR అంబేద్కర్ గారి స్మృతివనం దేశంలోనే పెద్దదైన విగ్రహ ఆవిష్కరణ ఈ విధంగా చేశారనమాట. అంబేద్కర్ గారి విశేషాల గురించి, వారు భారతదేశానికి చేసిన సేవ గురించి, భారత రాజ్యాంగ నిర్మాతగా, ఒక సామాజిక న్యాయవేత్తగా అంబేద్కర్ గారిని అందరూ గౌరవిస్తారు. ఈ దిశగా సామాజిక న్యాయ మహాశిల్పంగా విజయవాడ నడిబొడ్డున ఆవిష్కరణ చేశారు. ఇది ఎంతో శుభసూచకం అని చెప్తున్నారు. ఎందుకంటే రాష్ట్రం నలుమూల నుంచే కాక దేశంలోని ఇతర ప్రాంతాల నుంచి కూడా ప్రత్యేకంగా పర్యాటకులు, టూరిస్టులు ఈ ప్రాంతాన్ని చూస్తున్నారన్నమాట. లోపల లైబ్రరీని కూడా పరిశీలిస్తున్నారు. అంబేద్కర్ గారి రచనలు కూడా లోపల చూస్తున్నారు. ఈ విధంగా అంబేద్కర్ గారి సేవలు భారతదేశానికి ఏ విధంగా ఉపయోగించారు, ఆయన ఏ విధంగా కష్టపడి ఆ స్థితికి వచ్చారనే విషయాలన్నీ కూడా లోపల గ్రంథాలయాల్లో మనం తెలుసుకోవచ్చు అన్నమాట. భారత జాతి రత్నంగా ఎదిగిన భారతరత్న పద్మభూషణ్ డాక్టర్ BR అంబేద్కర్ గారి స్మృతివనాన్ని విజయవాడ మహానగరంలో ఏర్పాటు చేయటం ఎంతో సంతోషంగా ఉందని ఇక్కడికి వచ్చిన సందర్శకులు కూడా చెప్తున్నారు. మనం విజయవాడ మహాత్మా గాంధీ రోడ్లో చూస్తున్నాం. ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. Thank you.